తెలుగులో stock market technical analysis ఛానల్కు స్వాగతం. investement గురు ఎడిషన్లో భాగంగా ఒక సాధారణ వ్యక్తి ఉన్నతమైనటువంటి స్థానానికి ఆర్థికంగా ఎదగడానికి కావలసినటువంటి మార్గాల అన్వేషణలో మనం ఇక్కడ మ్యూచువల్ ఫండ్స్ గురించి తెలుసుకుంటున్నాం. ఆల్రెడీ మనం ఈ ట్యుటోరియల్లో మ్యూచువల్ ఫండ్స్ గురించి, మ్యూచువల్ ఫండ్స్ అంటే ఏంటి, మ్యూచువల్ ఫండ్స్లో ఉన్నటువంటి రకాలు, సో వాటిని ఏ విధంగా మనం చెక్ చేసుకోవాలి, డైరెక్ట్ మ్యూచువల్ ఫండ్స్ అంటే ఏంటి, రెగ్యులర్ మ్యూచువల్ ఫండ్స్ అంటే ఏంటి, ఎలాంటి వాటిల్లో మనం ఇన్వెస్ట్ చేసినట్లయితే మనకు మంచి బెనిఫిట్ అనేది కలుగుతుంది, అలాగే మనకు డైరెక్ట్ ఫండ్ అలాగే రెగ్యులర్ ఫండ్కు ఉన్నటువంటి వ్యత్యాసాలు ఏంటి అన్నది మనం క్లియర్గా తెలుసుకున్నాం. సో ఇక్కడ మనం డైరెక్ట్గా మనం ఎటువంటి బ్రోకర్ లేకుంటే ఎటువంటి మధ్యవర్తి యొక్క సంబంధం లేకుండా మనం డైరెక్ట్గా ఏ విధంగా మనం వచ్చేసి దీంట్లో ఇన్వెస్ట్ చేసుకోవాలి, సో డైరెక్ట్గా మనం ఏ విధంగా ఫండ్స్ను పిక్ చేసుకుని మనం వాటిలో ఇన్వెస్ట్ చేసుకోవాలన్నది మనం ఇక్కడ చూద్దాం. సో లైవ్లో మీకు చూపిస్తాను ఏ విధంగా చేసుకోవాలన్నది. సో దాన్ని బట్టి మీరు కూడా సో అదే విధంగా ఫాలో చేసి మీరు కూడా మీకు కావాల్సినటువంటి ఫండ్స్ను సిస్టమాటిక్ investement మెథడ్లో కావచ్చు, డైరెక్ట్ మెథడ్లో కావచ్చు. సో ఈ సిస్టమాటిక్ investement మెథడ్ అంటే ఏంటి, డైరెక్ట్ మెథడ్ అంటే ఏంటి మళ్ళీ కామెంట్ అయితే చేయొద్దు. ముందు ఆల్రెడీ నేను వీడియోస్ చేశాను. సిస్టమాటిక్ investement ప్లాన్ అంటే మనం మంత్లీ కావచ్చు, ఫిఫ్టీన్ డేస్కి వన్స్ కావచ్చు. సో మనం ఆ విధంగా ఇన్వెస్ట్ చేసుకోవాలనుకున్నప్పుడు సిస్టమాటిక్ investement మెథడ్లో మనం వెళ్తాం. లేదు లంసప్ మెథడ్లో అంటే ఒకేసారి మనం కొంత అమౌంట్ను ఇన్వెస్ట్ చేసేటువంటి మెథడ్ని మనం లంసప్ మెథడ్ అని చెప్పేసి కూడా అంటాం అనమాట. సో మనం డైరెక్ట్గా ఏ విధంగా Zerodha వెబ్సైట్లోకి వెళ్ళేసి వీటిని మనం బై చేసుకోవాలన్నది ఇక్కడ చూద్దాం. ఏ విధంగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలన్నది ఇక్కడ మనం చూద్దాం. అదేవిధంగా ఏ విధంగా సెల్ చేయాలన్నది కూడా మనం ఇక్కడ చూద్దాం. అలాగే స్టాక్స్ విషయానికి వస్తే ఆల్రెడీ నేను వచ్చేసి కంప్లీట్గా మీకు వీడియోస్ను చేసి పెట్టడం అనేది జరిగిందనమాట. సో ఇక్కడ మ్యూచువల్ ఫండ్స్ గురించి పూర్తిగా మీకు వచ్చేసి అవగాహన అనేది నేను కల్పిస్తాను. సో ముందుగా మనం వచ్చేసి కాయిన్ అనేటువంటి ఒక వెబ్సైట్ గురించి మాట్లాడుకోవాలి. సో ఇది వచ్చేసి Zerodha వాళ్ళ వెబ్సైటే కాయిన్ అనేది. సో మనకు కైట్ అనేది ఏ విధంగా ఉందో ట్రేడింగ్కి, intraday ట్రేడింగ్ కావచ్చు, లేకుంటే డెలివరీస్ తీసుకోవడానికి కావచ్చు, కైట్ అనేది ఏ విధంగా ఉందో, లేకుంటే కైట్ అనేది యాప్ అనేది ఏ విధంగా ఉందో మనకు వచ్చేసి మొబైల్లో కాయిన్ అని చెప్పేసి ఆండ్రాయిడ్లో మనం సెర్చ్ చేసినట్లయితే ఆండ్రాయిడ్లో కావచ్చు, యాపిల్ ఫోన్లో కావచ్చు, మనకు కాయిన్ అని చెప్పేసి ఒక యాప్ అనేది దొరుకుతుంది. అదేవిధంగా మనకు కాయిన్ అని చెప్పేసి మనకు ఒక వెబ్సైట్ కూడా మనకు అవైలబుల్లో ఉందన్నమాట. సో దీన్ని మనం ఓపెన్ చేసుకుని దీనికి ఇవ్వాల్సినటువంటి క్రెడెన్షియల్స్ ఏంటి అంటే, క్రెడెన్షియల్స్ అంటే పాస్వర్డ్, యూజర్ ఐడి అనమాట. సో ఇవి వచ్చేసి జస్ట్ మనం ఏదైతే యూజ్ చేసి మనము కైట్ లాగిన్ చేస్తామో అంటే Zerodha వెబ్సైట్లోకి వెళ్ళేసి స్టాక్స్ బై చేయడానికి ఏ క్రెడెన్షియల్స్ అయితే మనం యూజ్ చేస్తామో, ఏ యూజర్ ఐడి పాస్వర్డ్ అయితే యూజ్ చేస్తామో అదే పాస్వర్డ్ను మనం ఇక్కడ ఇచ్చేసి మనం దీంట్లో లాగిన్ అయిపోవచ్చు అనమాట. సో మనం ఇప్పుడు వెబ్సైట్లోకి వెళ్ళేసి చూద్దాం ఏ విధంగా మనం బై చేయాలి, ఏ విధంగా లాగిన్ చేయాలి అని చెప్పేసి చూద్దాం. సో ముందుగా మనం వెబ్సైట్లోకి వెళ్దాం. సో వచ్చేసి కాయిన్ అని చెప్పేసి మనకు ఈ విధంగా వెబ్సైట్ అనేది వస్తుంది. సో ఈ విధంగా వచ్చినటువంటి ఈ వెబ్సైట్ వచ్చేసి మీరు ఆల్రెడీ కైట్ లాగిన్ చేసి ఉంటే డైరెక్ట్గా మీకు వచ్చేసి కాయిన్ అనే వెబ్సైట్లోకి వెళ్ళిపోతుంది అనమాట. సో ఇన్ కేస్ లేదంటే అక్కడ వచ్చేసి లాగిన్ అడుగుతుంది, జస్ట్ లాగిన్ మీద క్లిక్ చేయండి. సో మీ యూజర్ ఐడి పాస్వర్డ్ అడుగుతుంది, మీ యూజర్ ఐడి పాస్వర్డ్ను అలాగే సెక్యూరిటీ క్వశ్చన్స్ను మీరు ఫిల్ చేయండి. సో మీకు వచ్చేసి ఈ పేజ్కి వచ్చేస్తుంది అనమాట. సో ఇదే వచ్చేసి మనకు వచ్చేసి హోమ్ పేజ్ అని చెప్పేసి చెప్పుకుంటాం. సో ఈ పేజ్కి వచ్చిన తర్వాత మనం ముందుగా ఏం చేయాలంటే డాష్ బోర్డ్కి వెళ్ళొచ్చు, లేకుంటే ఇక్కడ ఇక్కడ నుంచి అయినా సరే ఫండ్స్ సెలెక్ట్ చేయొచ్చు. సో మనం డాష్ బోర్డ్కి వెళ్ళినట్లయితే మన అమౌంట్ అనేది ఎంత ఉంది మొత్తం అంతా కూడా అక్కడ చూ చూసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మనం చూసినట్లయితే మనకు ఈ డాష్ బోర్డ్ లో మనకు వచ్చేసి ఇక్కడ mutual funds, S I P and confidential, అలాగే జీ సెక్షన్స్, అలాగే ఆర్డర్ హిస్టరీ, అలాగే బ్యాలెన్స్ అని చెప్పేసి, అలాగే ఏదైనా సరే డిపాజిట్ చేయాలనుకుంటే మనము డిపాజిట్ మనీ అని చెప్పేసి ఇక్కడ వచ్చేసి మనకు అవైలబుల్లో ఉందన్నమాట. సో ఇక్కడ మనం ఏదైతే అమౌంట్ వచ్చేసి మనకు ఈ ట్రేడింగ్ అకౌంట్లో అవైలబుల్లో ఉంటుందో ఆ సేమ్ అమౌంటే మనకు ఇక్కడ కూడా అవైలబుల్లో ఉంటుంది అనమాట. సో ఏదైతే అమౌంట్ అక్కడ అవైలబుల్ ఉందో ఆ సేమ్ అమౌంటే మనకి ఇక్కడ కూడా చూపిస్తుంది అనమాట. సో ఇక్కడ ఇది వచ్చేసి మనం వచ్చేసి జస్ట్ డెమో కోసం యూజ్ చేస్తున్నాం కాబట్టి సో ఈ అకౌంట్లో మనం వచ్చేసి ఇక్కడ చూసినట్లయితే కొంత అమౌంట్ అనేది కనిపిస్తుంది అనమాట. అలాగే మనం ఇక్కడ పోర్ట్ఫోలియో వైజ్ చూసినట్లయితే పోర్ట్ఫోలియో మనము చూసినట్లయితే ఇక్కడ వచ్చేసి పోర్ట్ఫోలియోలో మనకు ఆల్రెడీ నేను వచ్చేసి జస్ట్ మనం ఒకటి బై చేసి పెట్టడం అనేది జరిగింది అనమాట. బై చేసి ఇక్కడ పెట్టడం అనేది జరిగింది. సో జస్ట్ మీకు చూపించాలనే ఉద్దేశంతో మనకి ఏ విధంగా చూపిస్తుందని చెప్పేసి బై చేసి పెట్టడం అనేది జరిగింది. సో market అనేది డౌన్ ట్రెండ్లోకి వెళ్ళింది కాబట్టి మనకు ఇక్కడ ఒక లాస్ వచ్చేసి నైన్టీ నైన్ రూపీస్ లాస్ అనేది చూపిస్తుంది అనమాట. సో మనకు వచ్చే మ్యూచువల్ ఫండ్స్ లో ఉన్నటువంటి మంచి బెనిఫిట్ ఏంటంటే లాసెస్ వచ్చేసి పెద్దగా ఉండవు, అలాగే ప్రాఫిట్స్ కూడా ఎక్కువగా ఉండవు అనమాట. సో వాళ్ళ చూసినట్లయితే వాళ్ళ రెవెన్యూ కానీ లేకుంటే వాళ్ళ యొక్క పాస్ట్ పర్ఫార్మెన్స్ చూసినట్లయితే ఒక థర్టీ నుంచి ఫిఫ్టీన్ పర్సెంట్, టెన్ పర్సెంట్, కొన్ని కొన్ని సందర్భాల్లో రీసెంట్ గా ఇప్పుడు చూసినట్లయితే మనకు వచ్చేసి కంప్లీట్ గా నెగిటివ్ ట్రెండింగ్ అనేది చూపిస్తుంది. సో అది కూడా చూద్దాం మనము, నెగిటివ్ ట్రెండ్ అనేది చూపిస్తుంది. సో ఏదైనా మనం బై చేయాలన్నప్పుడు, ఫండ్ను బై చేయాలన్నప్పుడు ఇక్కడ వచ్చేసి మనం వచ్చేసి సెర్చ్ చేయాలన్నమాట. ఇక్కడ నుంచి మనం సెర్చ్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనం వచ్చేసి ఎక్కువ మంది అడిగేది వచ్చేసి nifty ఫిఫ్టీ ఇండెక్స్ ఫండ్ కావాలి అని చెప్పేసి అడుగుతుంటారు. జస్ట్ మీరు nifty nifty ఫిఫ్టీ అని చెప్పేసి ఇచ్చినట్లయితే ఇక్కడ మనకు ఏ ఏ ఫండ్స్ వచ్చేసి nifty ఫిఫ్టీలో అవైలబుల్ ఉన్నాయి. So Nifty fifty fund direct plan D S P అని చెప్పేసి మనకు ఒక ప్లాన్ వచ్చేసి అవైలబుల్ ఉంది. అలాగే I C I C I Prudential Nifty next fifty index ఇది వచ్చేసి, సో ఇక్కడ U T I Nifty next fifty index fund, అలాగే మనము I C I C I Prudential Nifty next fifty, so D S P equal Nifty fifty fund. So ఈ విధంగా మనకు వచ్చేసి ఇవి వచ్చేసి ఇండెక్స్ ఫండా ఇక్కడ చూపిస్తుంది చూడండి, ఇండెక్స్ ఫండా ఈ ఈటీఎఫ్స్ అని చెప్పేసి చూపిస్తుంది. సో ఇవి మనం వచ్చేసి ఈ విధంగా సెర్చ్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ అలా లేదు మనకు వచ్చేసి ఎస్బీఐ చూద్దాం. ఎస్బీఐ ఎస్బీఐ ఫండ్స్ ఏవి ఉన్నాయి ఇక్కడ వచ్చేసి మొత్తం అన్ని కూడా చూపిస్తుంది అనమాట. లేదు ఐసిఐసిఐలో ఏమేమి ఫండ్స్ ఉన్నాయి, ఐసిఐసిఐ సో ఏమేమి ఫండ్స్ ఉన్నాయి ఇవన్నీ కూడా చూపిస్తుంది. అలాగే మనం యూటీఐ ఫండ్స్ చూద్దాం, యూటీఐ యూటీఐ ఫండ్స్ చూద్దాం. సో ఇక్కడ మొత్తం అన్ని కూడా మనకు చూపిస్తుంది. ఇన్ కేస్ మనకు వచ్చేసి రిటైర్మెంట్ ఫండ్ అని చెప్పేసి ఏదైనా కావాలి, సో రిటైర్మెంట్ అని చెప్పి జస్ట్ మనం ఇక్కడ టైప్ చేసినట్లయితే సో ఇక్కడ మనం చూడొచ్చు రిటైర్మెంట్ ఫండ్స్ వచ్చేసి ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో ఈ విధంగా మనకు కొన్ని వందల ఫండ్స్ అనేటివి ఇక్కడ అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో దీన్ని ఒకటికి రెండు సార్లు వీడియోని చూసి నీట్గా జస్ట్ ట్రై చేయండి. చాలా కష్టమైతే కాదు, చాలా మంది ఫోన్ చేసి మళ్ళీ మళ్ళీ అడుగుతుంటారు. అంత బదులు మీరు ఒకటికి రెండు సార్లు చూడండి, ఈజీగా అర్థమైపోతుంది. సో మీకు అర్థమయ్యే వేలోనే నేను కూడా చెప్తూ ముందుకెళ్తాను. సో ఈ విధంగా అనమాట. సో మనం ఏదైనా ఒక ఫండ్ బై చేసి ఉన్నాం ఆల్రెడీ, ఆ ఫండ్ వచ్చేసి మనకి ఇక్కడ డాష్ బోర్డ్ లో చూపిస్తుంది అనమాట. డాష్ బోర్డ్ లో మనకు profit ఎంత ఉంది, అలాగే లాస్ లో ఎంత ఉంది, మనం యావరేజ్ ఎంత ఎంతకు బై చేసాం. సో స్టాక్స్ లో చూసినట్లయితే మనం ఎప్పుడైతే యావరేజింగ్ స్టార్ట్ చేస్తామో, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఈ రోజు హండ్రెడ్ స్టాక్స్ కొన్నాం, రేపు హండ్రెడ్ కొన్నాం, ఆ తర్వాత వన్ మంత్ తర్వాత హండ్రెడ్ కొన్నాం, ఆ టూ మంత్స్ తర్వాత ఒక హండ్రెడ్ కొన్నాం. సో మనకు యావరేజింగ్ ప్రైస్ అనేది ఏ విధంగా చూపిస్తుందో యావరేజింగ్ యూనిట్ ప్రైస్ అని చెప్పేసి మనకు చూపిస్తుంది అనమాట. సో ఇక్కడ మనం చూసినట్లయితే units, average units, N A V, N A V అంటే దీని యొక్క వాల్యూ అనమాట, నెట్ అసెట్ వాల్యూ. సో దీని గురించి కూడా ఆల్రెడీ మనం డిస్కస్ చేసుకున్నాం. సో ఈ విధంగా మనకు వచ్చేసి కరెంట్ వాల్యూ అనేది ఎంత ఉందనేది కూడా ఇక్కడ చూపిస్తుంది. ఫిబ్రవరి ఫస్ట్ కి మనకు కరెంట్ వాల్యూ అనేది ఎంత ఉందనేది కూడా ఇక్కడ మనకు చూపిస్తుంది. అలాగే investement ఎంత చేశామో, so five thousand four rupees four పైసాను మనం ఇన్వెస్ట్ చేయడం అనేది జరిగింది అనమాట. సో కరెంట్ వాల్యూ ఎంత ఉంది, four thousand nine hundred and point eighty eight, అంటే మనకు వచ్చినటువంటి profit అండ్ లాస్ లో లాస్ చూసినట్లయితే ninety nine rupees one six paisa మనకు వచ్చేసి లాస్ లో మనము ఉన్నాం అనమాట. సో అలాగే మనకు వచ్చేసి ఓవరాల్ గా చూసినా కూడా ఇక్కడ మనకు చూపిస్తుంది అనమాట. సో ఈ విధంగా మనం డాష్ బోర్డ్ లో ఇవన్నీ కూడా చూసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మనం వచ్చేసి ఏదైనా ఈ ఫండ్ ను ఓపెన్ చేసి మనం జస్ట్ చూద్దాం ఇది ఏ విధంగా మనకు కనిపిస్తుంది, ఏ విధంగా మనం బై చేయాలి, సెల్ చేయాలి అనేది కూడా చూద్దాం. సో జస్ట్ ఇక్కడ నేను వచ్చేసి ఈ ఫండ్ ను ఓపెన్ చేయడం అనేది జరిగింది. సో ఈ ఫండ్ వచ్చేసి పాస్ట్ హిస్టారికల్ పర్ఫార్మెన్స్ కూడా ఇది చూపిస్తుంది అనమాట. సో మనకు యాక్చువల్గా ఆగస్ట్ ఎయిటీన్త్ నుంచి twenty ninth August two thousand eighteen నుంచి మనకు వచ్చేసి market వచ్చేసి మనకు భారీగానే కరెక్షన్ అనేది తీసుకుంది. ఆల్మోస్ట్ ఒక టెన్ పర్సెంట్ కరెక్షన్ అనేది తీసుకుంది అనమాట. సో ఇక్కడ మనం గమనించినట్లయితే మనకి ఫండ్ వాల్యూలో కూడా భారీగా కరెక్షన్ అనేది వచ్చిందనమాట. సో ఈ మ్యూచువల్ ఫండ్ వచ్చేసి కాంబినేషన్ ఆఫ్ మల్టిపుల్ స్టాక్స్ అనమాట. సో ఇప్పుడు మీకు ఒక ఐడియా వచ్చి ఉంటుంది. సో ఈ మ్యూచువల్ ఫండ్ అనేది combination of multiple stocks. So మనం ఏదైతే అమౌంట్ మ్యూచువల్ ఫండ్స్ లో ఇన్వెస్ట్ చేస్తున్నామో సో వీటి యొక్క ఫండ్ మేనేజర్స్ వాళ్ళ ఎక్స్పర్ట్స్ కాబట్టి ఈ అమౌంట్ తీసుకెళ్లేసి స్టాక్స్ లో ఇన్వెస్ట్ చేసి వాటి నుంచి వచ్చినటువంటి గ్రోత్ అమౌంట్ ని మనకు ఇవ్వడం అనేది జరుగుతుంది అనమాట. సో ఇక్కడ దీని వాల్యూ అనేది ఇంక్రీజ్ అవుతూ వెళ్తుంది. మనకి ఇవ్వడం అంటే డైరెక్ట్ గా చేతికి ఇవ్వరు, ఈ వాల్యూ అనేది ఇంక్రీజ్ అవుతూ వెళ్తుంది అనమాట. వాళ్ళకి ప్రాఫిట్స్ రావడం ఎప్పుడైతే స్టార్ట్ అవుతాయో, లేకుంటే వాళ్ళు ఇన్వెస్ట్ చేసినటువంటి స్టాక్ యొక్క వాల్యూ అనేది ఎప్పుడైతే పెరుగుతుందో వెంటనే ఇక్కడ ఈ మ్యూచువల్ ఫండ్ యొక్క వాల్యూ అనేది పెరగడం అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఎప్పుడైతే మనకు వచ్చేసి ఈ వాల్యూ అనేది పెరగడం అనేది స్టార్ట్ అవుతుందో వెంటనే మనకు వచ్చేసి ఇక్కడ మన వాల్యూ కూడా పెరుగుతుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనం వచ్చేసి ఒక హండ్రెడ్ యూనిట్స్ కొన్నాము, టెన్ థౌసండ్ పెట్టేసి ఒక్కొక్క యూనిట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్, హండ్రెడ్ యూనిట్స్ కొన్నాము. సో మనకు టెన్ థౌసండ్ రూపీస్ మనము స్పెండ్ చేసాము. సో అదే మనకు one hundred and fifty rupees అయింది అనుకోండి ఒక యూనిట్ వాల్యూ, అప్పుడు వచ్చేసి మనకు వచ్చేసి ఫిఫ్టీన్ థౌసండ్ అవుతుంది మన వాల్యూ. సో మనకున్నటువంటి profit వచ్చేసి ఫైవ్ థౌసండ్ రూపీస్ profit అనేది అవుతుంది అనమాట. సో ఆ విధంగా మనకు ఈ ఫండ్ అనేది పెరగడం కానీ, లేకుంటే తగ్గినప్పుడు మనకు లాస్ చూపించడం, పెరిగినప్పుడు మనకు వచ్చేసి profit చూపించడం అనేది జరుగుతుంది అనమాట. సో మిత్రులు ఎవరైనా సరే ఈ ఈ Zerodha లో అకౌంట్స్ ఓపెన్ చేసుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే చాలా మంది వచ్చేసి ప్రస్తుత కాలంలో చాలా మంది సబ్ బ్రోకర్ ఏజెన్సీ కానీ తీసుకునేసి చాలా మంది వీడియోస్ పోస్ట్ చేస్తున్నారు అనమాట యూట్యూబ్ లో మనం చూసినట్లయితే. సో వాటికి వెళ్ళేసి మీరు లాగిన్ చేసి చేసేసారు అనుకోండి, మీకు వాళ్ళ నుంచి సపోర్ట్ ఉంటే పర్లేదు. సో ఎందుకంటే యాజ్ ఎ సబ్ బ్రోకర్ గా, యాజ్ ఎ పార్ట్నర్ గా మాకు కూడా మీ నుంచి కొంత బెనిఫిట్ అనేది వస్తుంది అనమాట. మీరు ఏదైతే ట్రేడ్ చేస్తారో దాంట్లో ఉన్నటువంటి కమిషన్ వచ్చేసి ఖచ్చితంగా మాకు కూడా వస్తుంది అనమాట. అయితే ఈ మ్యూచువల్ ఫండ్స్ డైరెక్ట్ ఫండ్ లో అయితే ఎటువంటి కమిషన్ అయితే రాదు. అయితే స్టాక్స్ లో ట్రేడ్ చేసినప్పుడు కొంత కమిషన్ అయితే వస్తుంది అనమాట. సో అది కమిషన్ ఎంత అయినప్పటికీ కూడా మీకు కొంత బెనిఫిట్ ఉండేటట్టుగా చూసుకోండి. సో నా నుంచి ఓపెన్ చేసినట్లయితే మీకు తప్పకుండా నేను కొన్ని బెనిఫిట్స్ కావచ్చు, ఇలాంటి వీడియోస్ కావచ్చు, లేకుంటే మిమ్మల్ని గ్రూప్ లో యాడ్ చేయడం, మీకు కొన్ని బుక్స్ ఇవ్వడం, ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. ఇంకా ఏమన్నా సరే ఫర్దర్ క్వశ్చన్స్ ఉన్నా సరే ఇంకా market అవర్స్ లో కాకుండా ఈవినింగ్ టైమ్స్ లో, అలాగే వీకెండ్స్ లో మీ కాల్స్ రిసీవ్ చేయడం, మీకు రెస్పాండ్ కావడం, అలాగే వాట్సాప్ లో మీకు పర్సనల్ క్వశ్చన్స్ రెస్పాండ్ కావడం, ఇవన్నీ కూడా నేను చేస్తుంటాను. సో మీరు నా కింద ఓపెన్ చేసినట్లయితే అకౌంట్ నాకు కూడా కొంత బెనిఫిట్ ఉంటుంది. సో అలాగే మీకు కూడా నేను బెనిఫిట్ అనేది ఇవ్వగలను. ఎటువంటి ఎక్స్ట్రా ఛార్జెస్ అనేటివి చేయకుండానే మీకు బెనిఫిట్ అనేది ఇవ్వగలను. కాబట్టి మిత్రులు తప్పకుండా మన కింద అకౌంట్ ఓపెన్ చేయడానికి ట్రై చేయండి. డిస్క్రిప్షన్లో మీకు ఈమెయిల్ ఐడి, ఫోన్ నెంబర్ ఇచ్చాను, మీకు వచ్చేసి డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. సో ఆ లింక్ నుంచి క్లిక్ చేసి మీరు అకౌంట్ ఓపెన్ చేసినట్లయితే మీరు డైరెక్ట్గా నా కింద జాయిన్ అవుతారు. సో లేదు ఇన్ కేస్ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే నాకు మీరు వాట్సాప్లో మీరు చేసి కాంటాక్ట్ కావచ్చు. అలాగే మీరు అకౌంట్ ఓపెన్ చేసేటప్పుడు ఏదైనా సరే మీకు వచ్చేసి ఇన్ఫర్మేషన్ వచ్చిందనుకోండి, ఆల్రెడీ ఎగ్జిస్ట్ అని చెప్పేసి, సో అలాంటి అకౌంట్స్ మన కిందికి రావు. కాబట్టి మీరు ఈమెయిల్ ఐడిని అలాగే ఫోన్ నెంబర్ను మార్చి మీరు లాగిన్ చేసినట్లయితే నా కిందకు వచ్చేదానికి అవకాశం అనేది ఉంటుంది. ఇన్ కేస్ మీకు ఏదైనా సరే ఫర్దర్ కన్ఫ్యూజన్ ఉన్నట్లయితే నాకు మీరు కాల్ చేయొచ్చు, లేకుంటే వాట్సాప్ చేయండి. సో తిరిగి మనం టాపిక్లోకి వెళ్దాం. సో ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ విధంగా మనకు వచ్చేసి స్టాక్స్ లో ఏ విధంగా అయితే చార్ట్ చూపిస్తుందో ఈ విధంగా మనకు వచ్చేసి మ్యూచువల్ ఫండ్స్ లో కూడా ఉంటుందన్నమాట. మ్యూచువల్ ఫండ్ పర్ఫార్మెన్స్ అనేది వాళ్ళు పెట్టినటువంటి స్టాక్స్ లోను అలాగే ఆ ఫండ్ మేనేజర్ యొక్క స్కిల్ లోను డిపెండ్ అయి ఉంటుందన్నమాట. సో మంచి ఫండ్ మేనేజర్, technical గా మంచి నాలెడ్జ్ ఉంది, అలాగే ఫండమెంటల్ గా మంచి నాలెడ్జ్ ఉంది, ఆయన మంచి స్టాక్స్ ను పిక్ చేసి ఇన్వెస్ట్ చేస్తున్నాడు అన్నప్పుడు మనం అలాంటి ఫండ్స్ లోకి వెళ్ళొచ్చు. లేదు ఇలాంటివన్నీ వద్దు, ఇండెక్స్ ఫండ్స్ మంచిగా పర్ఫార్మెన్స్ చేస్తాయి అని అనుకున్నారు, మనం ఇండెక్స్ చూసినట్లయితే మనకు రోజు రోజుకు మంచి గ్రోత్ అనేది ఇస్తుంది. రోజు రోజు చెప్పకపోయినా మనకు ఇయర్లీ బేసిస్ లో చూస్తే ఇయర్ టు ఇయర్ చూసినట్లయితే మనకు మంచి గ్రోత్ అనేది కనిపిస్తుంది. అలాగే సిస్టమాటిక్ investement ప్లాన్ లో వెళ్ళేసి మనం మ్యూచువల్ మనం వచ్చేసి ఈ ఇండెక్స్ ఫండ్ లో ఇన్వెస్ట్ చేసుకున్నట్లయితే మంచి రిటర్న్ ఇస్తుంది అని చెప్పేసి కూడా ఒక విధంగా చెప్పుకోవచ్చు అనమాట బ్లైండ్ గా. సో అలాంటి వాటిలో ఇన్వెస్ట్ చేసుకున్నా కూడా మనకు మంచి రిటర్న్ వచ్చేదానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. సో ఇక్కడ మనం ఒకసారి గమనించినట్లయితే ఇక్కడ ఎస్ఐపి మెథడ్ అలాగే lump sum method. Lump sum method అంటే మనం వచ్చేసి ఎంత అమౌంట్ అయితే మన దగ్గర ఉంటుందో అంత అమౌంట్ ఒకేసారి మనం వచ్చేసి ఇన్వెస్ట్ చేసుకోవడాన్ని లంసమ్ మెథడ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అలాగే మనం వచ్చేసి ఎస్ఐపి మెథడ్ అంటే మనం వచ్చేసి ఎన్ని రోజులకు ఒకసారి ఇన్వెస్ట్ చేయాలి, తిరిగి అంటే మంత్లీ ఒకసారి, ఫిఫ్టీన్ డేస్ ఒకసారి, ఆ విధంగా ఇన్వెస్ట్ చేసుకొని సిస్టమాటిక్ investement మెథడ్ ప్లాన్ లో మనం ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే మనం ఇన్ కేసు మన బ్యాంక్ అకౌంట్లో అమౌంట్ పెట్టి Zerodha అకౌంట్లోకి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయకపోతే వీళ్ళు ఫండ్స్ వచ్చేసి బై చేయరు అనమాట. కాబట్టి మన Zerodha అకౌంట్లో ఫండ్ అనేది అవైలబుల్ ఉండాలి. ఆ రోజు ఎప్పుడైతే షెడ్యూల్ చేస్తామో, ఎప్పుడైతే మనకు వచ్చేసి సిస్టమాటిక్ investement ప్లాన్ లో ఈ బయింగ్ అనేది వస్తుందో అప్పుడు మనం వచ్చేసి వీటిని అమౌంట్ అనేది మెయింటైన్ చేయాలన్నమాట. సో ఇక్కడ వచ్చేసి లంసమ్ మెథడ్ చూసినట్లయితే లంసమ్ మెథడ్ లో మీరు stock market లో యాక్టివ్ గా ఉన్నారు, డైలీ అబ్జర్వ్ చేస్తుంటారు ఎప్పుడు market అప్ వెళ్తుంది డౌన్ వెళ్తుందని. సో అలాంటి సందర్భాల్లో ఏం చేయొచ్చు అంటే మనం వచ్చేసి ఎప్పుడైతే డ్రాప్ అవుతుంటుందో, ఎప్పుడైతే మనకు కరెక్షన్ అనేది తీసుకుంటుందో అలాంటి సందర్భాల్లో కొంత లంసమ్ అమౌంట్ ను ఇక్కడ తీసుకెళ్ళేసి పడేసినట్లయితే మనకు కూడా మంచి గ్రోత్ వచ్చేదానికి అవకాశం ఉంది. సో ఇన్ కేస్ ఫర్దర్ మళ్ళీ కూడా ఒక టెన్ పర్సెంట్ కరెక్షన్ అయింది అనుకోండి market, తిరిగి కూడా కొంత లంసమ్ అమౌంట్ తెచ్చేసి ఇక్కడ పెట్టేసినట్లయితే ఓవర్ పీరియడ్ ఆఫ్ టైంలో మనకు మంచి గ్రోత్ వచ్చేదానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అయితే మీరు వచ్చేసి ఖచ్చితంగా ఇక్కడ వచ్చేసి మనం వచ్చేసి డైరెక్ట్ ఫండ్కి వెళ్తున్నాం కాబట్టి డైరెక్ట్ ఫండ్స్ లోనే మనం ఇన్వెస్ట్ చేయడానికి ట్రై చేయండి. సో డైరెక్ట్ ఫండ్ లో ఇండైరెక్ట్ ఫండ్ లో చూసినట్లయితే, రెగ్యులర్ ఫండ్ లో చూసినట్లయితే మనకు ఈ డిఫరెన్స్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే డైరెక్ట్ ఫండ్ లో ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ మనం ఇన్వెస్ట్ చేసినట్లయితే ఈ ఒక లక్ష రూపాయలు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ మనం ఇన్వెస్ట్ చేసినట్లయితే ఇక్కడ మనకు వచ్చేసి ఆల్మోస్ట్ ఒక twenty seven point nine nine lakhs వచ్చినట్లయితే మనకు రెగ్యులర్ ఫండ్ లో twenty three point nine seven lakhs, కొన్ని లక్షల్లో మనకు వచ్చేసి డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది. సో అలాగే మనం వచ్చేసి గ్రోత్ పర్సంటేజ్ చూసినట్లయితే ఎస్టిమేటెడ్ గ్రోత్ చూసినట్లయితే ఇక్కడ ఎస్టిమేటెడ్ గ్రోత్ చూసినట్లయితే ఆల్మోస్ట్ మనకు వచ్చేసి కొంత ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ అట్లా ఇక్కడ చూపించాడు అనమాట. ఫిఫ్టీన్ పర్సెంట్ అని ఎక్స్పెక్టెడ్ రిటర్న్స్ అని చెప్పి ఫిఫ్టీన్ పర్సెంట్ చూపించాడు. అదే మనం పాస్ట్ చూసినట్లయితే పాస్ట్ వన్ ఇయర్ చూసినట్లయితే మనకు పడిపోయింది అనమాట పూర్తిగా growth one point five zero percent. అలాగే త్రీ ఇయర్స్ చూస్తే మనకు వచ్చేసి ట్వెల్వ్ పాయింట్ నైన్ నైన్, ఇది పర్లేదు. సో ఫైవ్ ఇయర్స్ చూస్తే సిక్స్టీన్ పాయింట్ జీరో సిక్స్. అంటే మనం షార్ట్ టర్మ్ లో ఇన్వెస్ట్ చేసినట్లయితే వీటిలో పెద్ద ఉపయోగం అయితే ఉండదు. అదే మనం లాంగ్ రన్ లో ఇన్వెస్ట్ చేసినట్లయితే మంచి రిటర్న్ ఇచ్చేదానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. సో ఇక్కడ మనకు ఏదైతే మోడీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనకు అన్నింట్లోనూ మంచి గ్రోత్ అనేది ఉందన్నమాట. సో అదేవిధంగా మనం ఇండెక్స్ ఫండ్స్ తీసుకుందాం. nifty ఫిఫ్టీ ఇండెక్స్ ఫండ్ తీసుకుందాం. nifty ఫిఫ్టీ మనకు nifty ఫిఫ్టీ ఇండెక్స్ ఫండ్ తీసుకుంటే సో మనం ఇక్కడ ఒకసారి గమనించినట్లయితే ఇది కావచ్చు, లేకుంటే ఇంకా చాలా ఫండ్స్ మనకు అవైలబుల్ ఉన్నాయి. సో మనం ఏ ఫండ్ అయినా సరే మనం తీసుకున్నాం అనుకోండి, సో ఆ ఫండ్ మనం ఏ విధంగా ఇన్వెస్ట్ చేసుకోవాలి అనేది మనం ఒకసారి గమనిద్దాం. ఐసిఐసిఐ ఇది మిడ్ క్యాప్ ఫండ్, అలాగే I C I C I Prudential banking fund. So ఇది వచ్చేసి బ్యాంకింగ్ డెప్ట్ ఫండ్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చాడనమాట. సో మనం వచ్చేసి ఈ డెప్ట్ ఫండ్స్ గురించి ఆల్రెడీ నేను చెప్పాను. డెప్ట్ ఫండ్స్ లో మనకు లాస్ అనేది ఉండదు అని చెప్పేసి కూడా నేను మీకు చెప్పాను అనమాట. సో వీళ్ళు వచ్చేసి గవర్నమెంట్ బాండ్స్ లో ఇట్లాంటి వాటిలో ఇన్వెస్ట్ చేస్తారు. అలాగే ఎగ్జిట్ లోడ్, అలాగే ఎక్స్పెన్స్ రేషియో చాలా చాలా తక్కువగా ఉంటాయి వీటిల్లో. సో ఏదైనా సరే మనం వచ్చేసి ఒక ఫండ్ను తీసుకుందాం, ఐసిఐసిఐ. సో ఈ ఫండ్ మనం తీసుకుందాం, ఐసిఐసిఐ ప్రుడెన్షియల్ ఎఫ్ఎంజీసీ ఫండ్. అంటే వీళ్ళు వచ్చేసి ఎఫ్ఎంజీసీ సంబంధించినటువంటి స్టాక్స్ లో ఇన్వెస్ట్ చేయడం అనేది ఇక్కడ జరుగుతుంది అనమాట. సో ఈక్విటీ సెక్టర్ ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఇక్కడ ఇచ్చాడు అనమాట, ఈక్విటీ సెక్టర్. సో ఇక్కడ మనం ఒకసారి గమనించినట్లయితే మనం ఇక్కడ డైరెక్ట్ మెథడ్లో వన్ పాయింట్ ఫైవ్ ఫోర్, అలాగే రెగ్యులర్ మెథడ్లో two point five four. So ఇక్కడ మనం వచ్చేసి ఫైవ్ థౌసండ్ రూపీస్ను సిస్టమాటిక్ investement మెథడ్లో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఇన్వెస్ట్ చేస్తే మనకు వచ్చేసి one point three one crores వచ్చేదానికి అవకాశం ఉంది. సో అలాగే రెగ్యులర్లో అయితే one point zero nine. So వ్యత్యాసం ఒకసారి గమనించినట్లయితే చాలా చాలా ఎక్కువగా ఉంది. ఆల్మోస్ట్ మనకి ఇక్కడ ట్వంటీ టూ ల్యాక్స్ మనకు వ్యత్యాసం అనేది కనిపిస్తుంది. అలాగే మనకు వచ్చేసి పాస్ట్ పర్ఫార్మెన్స్ చూస్తే వన్ ఇయర్ వచ్చేసి సెవెన్ పర్సెంట్, త్రీ ఇయర్స్ వచ్చేసి ఫిఫ్టీన్, అలాగే ఫైవ్ ఇయర్స్ వచ్చేసి సిక్స్టీన్ పర్సెంట్ ఉంది. సో దీన్ని మనం బై చేసేదానికి చూద్దాం. సో ఇక్కడ బై డైరెక్ట్ అని చెప్పేసి ఇక్కడ క్లిక్ చేసాం. సో బై డైరెక్ట్ అని చెప్పేసి ఇక్కడ క్లిక్ చేసినట్లయితే మనం వచ్చేసి జస్ట్ ఇక్కడ వచ్చేసి అమౌంట్ బ్యాలెన్స్ వచ్చేసి మనది ఎంత ఉంది అమౌంట్ బ్యాలెన్స్ అకౌంట్ అనేది మనకు చూపిస్తుంది. సో ఇక్కడ వచ్చేసి మినిమం investement అని చెప్పేసి మినిమం investement ఎంత ఉండాలని చెప్పేసి ఇక్కడ చూపిస్తుంది. సో ఇక్కడ వచ్చేసి కండిషనల్ ఆర్డరా లేకుంటే ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి ఆప్షనల్ అనమాట. కండిషనల్ ఆర్డర్ మీరు పెట్టాలనుకుంటారా లేకుంటే market ఆర్డర్ అని చెప్పేసి మనకు తెలుసు అనమాట. సో మనం ఇన్ కేస్ కండిషన్ ఆర్డర్ పెట్టకపోతే నెక్స్ట్ డే మనకు వచ్చేసి market ఆర్డర్ లో మనకి ఎగ్జిక్యూట్ అయిపోతాయి అనమాట. market ఆర్డర్ అంటే జస్ట్ ఏ ప్రైస్ అయితే మనకు కరెంట్ యూనిట్ ప్రైస్ రన్ అవుతుందో ఆ ప్రైస్ లో ఎగ్జిట్ అయిపోతాయి. సో ఇక్కడ మనం క్లిక్ చేసి మనకు ఎప్పుడైతే టూ హండ్రెడ్ అండ్ ఫార్టీ ఫైవ్కి ఎప్పుడైతే మనకు వచ్చేసి ఎన్ఏవి వాల్యూ అంటే వన్ యూనిట్ వాల్యూ వస్తుందో అప్పుడు మనం బై చేయమని చెప్పేసి చెప్పామనుకోండి. ఇక్కడ ఫైవ్ థౌసండ్ పెట్టేసి జస్ట్ ఇక్కడ బై అని చెప్పేసి క్లిక్ చేసినట్లయితే కన్ఫర్మ్ అని చెప్పేసి వస్తుంది అనమాట. జస్ట్ ఇక్కడ మనం కన్ఫర్మ్ చేసినట్లయితే ఇవన్నీ కూడా పెండింగ్ ఆర్డర్స్ లకి వెళ్ళిపోతాయి అనమాట. అలాగే ఇక్కడ direct S I P method, direct S I P method మనం సెలెక్ట్ చేసుకుంటే ఈ మెథడ్ వచ్చేసి అందరికి కూడా క్లియర్ అయిందని అనుకుంటాను. సో బై డైరెక్ట్ లేకి వెళ్ళండి. సో అమౌంట్ ఎంత ఉందో అని ఇక్కడ చూపిస్తుంది. Minimum amount investment five thousand అంటే ఒక్కొక్క ఫండ్ ఒక్కొక్క విధంగా ఉంటుంది. కొన్ని ఫండ్స్ హండ్రెడ్ రూపీస్ తో స్టార్ట్ చేయొచ్చు, కొన్ని ఫండ్స్ ఫైవ్ థౌసండ్ అనేది ఫిక్స్ అనేది ఉంటుంది. ఫైవ్ థౌసండ్ రూపీస్ మినిమం అనేది investement అనమాట. ఫైవ్ థౌసండ్ కన్నా తక్కువతో స్టార్ట్ చేయడానికి అవకాశం అనేది ఉండదు. సో ఇక్కడ దీన్ని సెలెక్ట్ చేసుకుంటే మనకు వచ్చేసి ఇక్కడ ఎంటర్ చేయడానికి అలో చేస్తుంది. సో ఇక్కడ వచ్చేసి two hundred and forty for example two hundred and forty ఇచ్చాము. సో ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ ఈ అమౌంట్ కూడా మనం చేంజ్ చేయడానికి కుదరదు, దీన్ని మల్టిప్లై చేయొచ్చు. హండ్రెడ్ ఇక్కడ వచ్చేసి మల్టిప్లై అనేది చేసుకోవచ్చు అనమాట. సో దీన్ని వచ్చేసి మనం వచ్చేసి టెన్ థౌసండ్ చేయొచ్చు. సో టెన్ థౌసండ్ చేయొచ్చు, లేకుంటే మనం వచ్చేసి ఫిఫ్టీన్ థౌసండ్ చేయొచ్చు, ట్వంటీ థౌసండ్ చేయొచ్చు, ఈ విధంగా చేసుకోవచ్చు. సో ఎంత అమౌంట్ ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నాం. అలాగే బై, సో ఇక్కడ వచ్చేసి బై మీద క్లిక్ చేస్తే కన్ఫర్మ్ అండ్ ఇన్వెస్ట్ అని చెప్పేసి మనం చూసినట్లయితే కన్ఫర్మ్ అండ్ ఇన్వెస్ట్ మీద క్లిక్ చేసినట్లయితే orders having value two lakhs and above needs to have sufficient account balance by twelve thirty P M. అంటే ట్వెల్వ్ థర్టీ పిఎం తర్వాత మన వాటిలో మెయింటైన్ బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలి. సో ట్వెల్వ్ థర్టీ తర్వాత మాత్రమే ఇవి ఎగ్జిక్యూట్ అవుతాయి అనమాట. On the trade day, in case you have an exiting pending order the sufficient fund, it will be replaced by this order. So ఏదైనా సరే మనం వచ్చేసి ఆర్డర్ని ప్లేస్ చేయాలనుకుంటే మనం ప్లేస్ చేసినట్లయితే ట్వెల్వ్ థర్టీ తర్వాత నెక్స్ట్ వర్కింగ్ డేలో మనకు ఈ ఆర్డర్స్ అనేవి ఎగ్జిక్యూట్ అయ్యి మనకు అలొకేషన్ అనేది జరుగుతుంది అనమాట. సో అలాగే మనం వచ్చేసి ఎస్ఐపి మెథడ్లోకి వెళ్దాం. ఎస్ఐపి మెథడ్లోకి వెళ్ళినట్లయితే మనకు వచ్చేసి ఇక్కడ కూడా minimum investment five thousand rupees. మనకు వీక్లీ కావాలా, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కావాలా అంటే సిస్టమాటిక్ investement మెథడ్ అనేది మనం మంత్లీనే చేయాల్సిన అవసరం లేదు, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. సో మనం మంత్లీనే మనం సిస్టమాటిక్ investement ప్లాన్ లో పెట్టాల్సిన అవసరం లేదు. ఫిఫ్టీన్ డేస్ కైనా పెట్టుకోవచ్చు, వీక్లీ అయినా పెట్టుకోవచ్చు, మంత్లీ అయినా పెట్టుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని ఫండ్స్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ నుంచి ఎంతైనా పెట్టుకోవచ్చు అనమాట. హండ్రెడ్ మల్టిప్లై చేసి ఎంతైనా పెట్టుకోవచ్చు. చాలా మంది ఏం చేస్తుంటారంటే ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ని ఎవ్రీ వీక్ పెడుతుంటారు. Every week five hundred five hundred rupees ను పెడుతుంటారు అనమాట. అప్పుడు ఏమవుతుందంటే ఇన్ కేస్ market వచ్చేసి డౌన్ అయినా లేకుంటే market వచ్చేసి హై వాలటిలిటీ ఉన్నా అలాంటి వాళ్ళకి వచ్చేసి మంచి బెనిఫిట్ వచ్చేదానికి అవకాశం అనేది ఉంటుంది అనమాట. కొందరు క్వార్టర్లీ పెడుతుంటారు, ఫిఫ్టీన్ డేస్ వన్స్ పెడుతుంటారు, మంత్లీ పెడుతుంటారు. ఏదైనా సరే మనము దీన్ని సిస్టమాటిక్ investement ప్లాన్ అని చెప్పేసి చెప్తాం అనమాట. సో ఇక్కడ వీక్లీ సెలెక్ట్ చేసుకున్నాం అనుకోండి, వీక్లీ సెలెక్ట్ చేసాము. సో ఇక్కడ మనం ఎంత అమౌంట్ ఇన్వెస్ట్ చేయాలి, investement అమౌంట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి థౌజండ్ రూపీస్ అని చెప్పేసి పెట్టాము. సో ఇక్కడ వచ్చేసి total instalment, so total installment అని చెప్పేసి అంటిల్ క్యాన్సిల్ అని చెప్పి పెట్టాడు అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఫిఫ్టీన్ డేస్ ఒకసారి పెట్టుకోవాలన్నా లేకుంటే మంత్లీ ఒకసారి పెట్టాలన్నా. సో మంత్లీ వచ్చేసి ఎవ్రీ ఫస్ట్ అని చెప్పేసి ఫస్ట్ డే, లేకుంటే fifth, tenth, fifteenth, twenty eighth, twenty fifth. So మీ అవైలబిలిటీని మీరు బ్యాలెన్స్ ఎట్లా మెయింటైన్ చేయగలుగుతారో దాన్ని బట్టి మీరు ఇక్కడ పెట్టుకోవచ్చు అనమాట. సో ఇక్కడ క్వార్టర్లీ అనమాట. క్వార్టర్లీ అంటే మనకు వచ్చేసి నైంటీ డేస్కి ఒకసారి ఇది ఎగ్జిక్యూట్ అవుతుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి స్టార్ట్ ఎస్ఐపి అని కొడితే ఇక్కడ కన్ఫర్మ్ అని చెప్పేసి కొట్టామనుకోండి, మనకు డైరెక్ట్గా అమౌంట్ అనేది డిడక్ట్ కావడం, మనకు ఫండ్స్ అనేటివి అలొకేట్ కావడం ఎస్ఐపి మెథడ్లో జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా మనం ఫండ్ను సెలెక్ట్ చేసుకోవడం కావచ్చు, అలాగే ఇక్కడ నుంచి డైరెక్ట్ మెథడ్లో బై చేయడం కావచ్చు, అలాగే సిస్టమాటిక్ investement మెథడ్లో బై చేసుకోవడానికి మనకు అవకాశం అనేది ఉంటుందన్నమాట. సో తిరిగి మనం డాష్ బోర్డ్లోకి వెళ్దాం. ఇక్కడ డాష్ బోర్డ్లో మనకు ఏమైనా సరే పెండింగ్ ఆర్డర్స్ ఉంటే ఆర్డర్స్ హిస్టరీలోకి వెళ్తే ఇక్కడ మనకు పెండింగ్ ఆర్డర్స్ ఏదైనా ఉంటే ఇక్కడ మనకు చూపిస్తుంది. అలాగే మనకి ఇక్కడ పోర్ట్ఫోలియోలు చూసినట్లయితే మనకు ఇక్కడ ఈ పోర్ట్ఫోలియోలో ఏదైతే మనం బై చేసి ఉంటామో అవన్నీ కూడా మనకు profit, లాస్ మొత్తం అంతా కూడా ఇక్కడ చూపిస్తుంది. అలాగే ఆండ్రాయిడ్ యాప్ను మనం డౌన్లోడ్ చేసుకుని కాయిన్ అని చెప్పేసి ఆండ్రాయిడ్ యాప్ను మనం డౌన్లోడ్ చేసుకుని పూర్తి ఇన్ఫర్మేషన్ను మనం దాంట్లో పొందవచ్చు. మనం ఎట్లా బై చేసుకోవాలి, ఎట్లా సెల్ చేసుకోవాలి పూర్తిగా కూడా మనం అక్కడ తెలుసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా మనం వచ్చేసి ఏ విధంగా మనం ఇన్వెస్ట్ చేసుకోవాలి అన్నది మనం ఇక్కడ చూసాం. డైరెక్ట్గా ఏ విధంగా ఇన్వెస్ట్ చేసుకోవాలన్నది చూసాం. సో ఇక్కడ మీరు ఒకటి గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ ఇచ్చినటువంటి సమాచారం పూర్తిగా నా వ్యక్తిగతం మాత్రమే, వ్యక్తిగత అభిప్రాయం, అలాగే నా వ్యక్తిగత ఎక్స్పీరియన్స్ కు ఎక్స్పీరియన్స్తో ఈ వీడియోను చేయడం అనేది జరిగింది. ఇన్వెస్ట్ చేసేటువంటి ముందు, ఫండ్స్ను సెలెక్ట్ చేసుకునేటువంటి ముందు మీరు తప్పకుండా మీ ఫైనాన్షియల్ అడ్వైజరీని ఖచ్చితంగా కన్సల్ట్ అయ్యి సో అక్కడ మీరు చేసి ఏ ఫండ్ను సెలెక్ట్ చేసుకోవాలన్నది మీరు పూర్తిగా వాళ్ళతో డిస్కస్ చేసి మీ డెసిషన్ తీసుకొని ఇన్వెస్ట్ చేసుకున్నట్లయితే మీకు.